Telangana వ్యాప్తంగా aasara పెన్షన్లు ఎప్పుడెప్పుడు ఇస్తారని ఆశగా ఎదురు చూస్తున్న పెన్షన్దారులకైతే శుభవార్త అండి. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం అయితే aasara పెన్షన్లను నిధులను విడుదల చేసింది. అలాగే పంపిణీ కూడా శ్రీకారం చుట్టింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మరియు పెన్షన్లను ఇటీవల వివిధ కారణాలతో అధికారులు అయితే తొలగిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని అయితే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, నా పేరు Pavan Kumar. Welcome to Pavan Talks Telugu channel. మన ఛానల్లో ఏదైనా ఒక వార్త వస్తేనే దానికి సంబంధించి వీడియో చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఆధారాలను కూడా వీడియోలో చూపించడం జరుగుతుంది. కనుక ఆధారపూరితమైన సమాచారం కోసం మీరు ఈ Pavan Talks Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు 6 గ్యారెంటీ పథకాలు కావచ్చు, పెన్షన్కు సంబంధించి సమాచారం కావచ్చు, తెలంగాణలోని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం కావచ్చు, ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీకు తాజా సమాచారం అయితే అందుతూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే aasara పెన్షన్లకు సంబంధించి వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలకు 2016 రూపాయలు, వికలాంగులకు 4016 రూపాయలు చొప్పున పెన్షన్ అయితే పంపిణీ చేయనున్నారు. ఈ మేరకు ఫిబ్రవరి 23వ తేదీ నుంచి ఫిబ్రవరి 29వ తేదీ మధ్యలో జిల్లాల వారీగా, విడతల వారీగా ఈ పెన్షన్ ని పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ఒక ప్రకటనను విడుదల చేసింది. దీనికి సంబంధించి తాజా సమాచారం మనం ఇప్పుడు చూద్దాము. aasara పింఛన్ల పంపిణీ ప్రారంభమైందని డిఆర్డిఓ అధికారి గారు నల్గొండ జిల్లాకు సంబంధించి ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. ఈ నెల అంటే ఫిబ్రవరి 2024 నుంచి ఈ నెల అంటే ఫిబ్రవరి 23 నుంచి ఫిబ్రవరి 29వ తేదీ వరకు పోస్టాఫీసుల్లో పింఛన్లను అయితే పంపిణీ చేయనున్నారు. పింఛన్ మొత్తాన్ని నేరుగా పోస్టల్ శాఖకే వెళ్లి పెన్షన్దారులు పొందాలని చెప్పి అధికారి గారు అయితే తెలియజేస్తున్నారు. ఈ మేరకు 2016 రూపాయలు, 4016 రూపాయలు పొందే పెన్షన్దారులు 16 రూపాయల చిల్లర కూడా అడిగి తీసుకోవాలని, ఎవరైనా పోస్టాఫీసులో చిల్లర ఇవ్వకపోతే సంబంధిత డిఆర్డిఏ కార్యాలయంలో ఫిర్యాదు చేయాలని అధికారి గారు అయితే తెలియజేస్తున్నారు. కనుక జనవరి నెల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఫిబ్రవరి 23 నుంచి 29 మధ్యలో పెన్షన్ పడనుంది. మీరు మీ సంబంధిత పోస్టాఫీస్ శాఖ అధికారిని కలిసి మీ పెన్షన్ అయితే తీసుకోండి. ఇకపోతే జన్ధన్ జీరో ఖాతాలు తీసుకుని aasara pension కోసం ఎవరైతే ఆ ఖాతాలను అధికారులకు ఇచ్చి ప్రతి నెల aasara pension పొందుతున్నారో అలాంటి వారు 3 నెలలు పెన్షన్ కనుక విత్డ్రా చేసుకోకుంటే వారి పెన్షన్ అయితే అధికారులు నిలిపివేస్తున్నారు. దీనికి సంబంధించి కరీంనగర్ జిల్లాకు ఒక వికలాంగుడి పెన్షన్ అయితే అధికారులు నిలిపివేయడం జరిగింది. తాజాగా ఈ సమాచారం ఏంటంటే వికలాంగుడు ఒక సంవత్సరం నుండి తన ఖాతా నుంచి పెన్షన్ విత్డ్రా చేసుకోలేదు. దీనికి సంబంధించి అధికారులు పెన్షన్ నిలిపివేయడం జరిగింది. అధికారులను కలిసిన వికలాంగుడు లబోదిబో అని మొత్తుకోగా అధికారులు అయితే ఇది జీరో ఖాతా అని లిమిట్ ఎక్సిడ్ సీడ్ కింద పెన్షన్ అయితే నిలిపివేయడం జరిగిందని, మళ్ళీ కొత్తగా దరఖాస్తు చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. కనుక ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో అలాంటి వారు ప్రతి నెల మీ పెన్షన్ అయితే విత్డ్రా చేసుకోండి. కనీసం 3 నెలలకు ఒకసారైనా మీ పెన్షన్ ని విత్డ్రా చేసుకోవడం ద్వారా మీ పెన్షన్ కాపాడుకోవచ్చు. అలా కాకుండా నెలల కొద్దీ అలాగే ఉంచినట్లయితే మీ పెన్షన్ ని అధికారులు నిలిపివేసే ప్రమాదం ఉన్నందున జాగ్రత్తలు తీసుకుని ప్రతి నెల aasara పెన్షన్లను అయితే పొందండి.